హాయ్ అండి, ఓ వంటకి ఒక మాటకి స్వాగతం. నేను మేము అందరిదేవి వస్తున్నాం వెళ్ళామని చెప్పి ఒక వీడియో పెట్టా కదండి. అందరిదేవిలో నరసింహస్వామి గుడి, అన్నా చెల్లెల గట్టు ఉందండి. ఆ దరికి వెళ్ళాలంటే రెండు గంటలు తిరిగి బ్రిడ్జి మీదకి వెళ్ళాలంటే రెండు గంటల టైము. అందుకని పంటీలో ఆ దరికి వెళ్తున్నామండి. ఈ పంటి అయితే చాలా బాగుందండి. దీన్ని మేము నేను చూసి ఇది బోట్ అనుకున్నా, కానీ ఇది పంటీనంట. ఈ పంటీలోనే అందరూ అదరికి వెళ్ళను, అదరి వాళ్ళు ఇదరికి రాను. అసలు చాలా బాగుందండి. మేము అదరికి వెళ్ళి నరసింహస్వామి గుడి, అన్నా చెల్లెలు గట్టు, ఇంకా అక్కడే కొన్ని ప్లేసులు ఉన్నాయి వెళ్ళాలంటే. ఇది అందరూ వెయిట్ చేస్తున్నారండి. ఆ పంటీలు రెండో మూడో ఉండయండి మన బోటుల్లాగా. ఆదరిని వదిలిపెట్టి మళ్ళీ ఒకటి వచ్చేతలకి మళ్ళీ ఇంకొకటి వెళ్ళిద్దట. దీనిలో ఇగో కార్లు, బళ్ళు, మనుషులు, స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు, బిజినెస్ చేసేవాళ్ళు, వ్యాపార ఆఫీసులకి వెళ్ళేవాళ్ళు, అసలు ప అందరూ కూడా ఏ పని చేసేవాళ్ళు కూడా ఆదరి నుంచి ఇదరికి, ఇదరి నుంచి ఆదరికి వెళ్ళాలంటే ఈ స్కూటర్లో కారుకు రెండు వందలు, మనిషికి ఇరవై రూపాయలు, బండికి యాభై రూపాయలు అట్ట. చూడండి అసలు ఎంత వానైనా దీనిలోనే వెళ్తారంట, దీనిలోనే వస్తారంట. అదరి నుంచి రెండు గంటల టైం వేస్ట్ కదండి. ఇదైతే పది నిమిషాల్లో ఆదరికి అసలు ఎక్కినట్టు లేదు, దిగినట్టు లేదు, నుంచున్నా నుంచున్నాము, కదలటం లేదు, ఏమి లేదు, కదిలినట్టే అనిపించలేదండి. అదరికి వెళ్ళిపోయాం. అసలు దానిలో వెళ్తుంటే ఆ నీళ్ళల్లో చాలా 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 బాగుందండి అసలు. దీనిలో మేము వెళ్తుంటే అందరూ కూడా మళ్ళీ ఇప్పుడు ఎమ్మటే రెడీగా ఉండారండి, దానిలో ఎక్కి వెళ్ళిపోతుంటారు. ఇది నరసాపురం నుంచి సఖినేటిపల్లి అండి. ఇదరి నరసాపురం నుంచి అటు సఖినేటిపల్లి వెళ్తుంటారు. అదరి సఖినేటిపల్లి నుంచి ఇటు నరసాపురం రావాలంటే ఈ పంటీలోనే వెళ్తుంటారంటే ఈ పంటీలోనే వస్తుంటారండి. ఇదైతే చాలా బాగుంది అసలు. పది నిమిషాల్లో అటు ఆ ఊరి నుంచి ఈ ఊరికి, ఈ ఊరి నుంచి ఆ ఊరికి అసలు మేము చూడండి. ఇదైతే చాలా చాలా ఆటోలు కూడా చూడండి, ఆటోలు కూడా ఆదరి దానిలోనే, ఆదరి నుంచి ఇదరికి, ఇదరి నుంచి ఆదరికి ఆటోలు కూడా దానిలోనే వస్తున్నాయి. అది అట్ట దిగటం ఆలస్యం ఫుల్ అయిపోతుంది ఆ పంటి. ఇది పంటి, అది కారు కూడా వెళ్తుంది చూడండి. చాలా చాలా బాగుంది. కార్లు, బళ్ళు ఒక పది నిమిషాల్లో పది నిమిషాలు కూడా పట్టదండి. ఆ దరికి మనం నుంచున్నట్టే ఉంటుంది, ఆ దరికి వెళ్ళిపో.